నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక Ford EcoSport excellent vehicle అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంది. షోరూమ్ ట్రాక్ అన్ని పక్కాగా ఒరిజినల్గా ఉన్నాయి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Ford EcoSport titanium plus variant అండి. Titanium, titanium plus, titanium option మూడు వేరియంట్లు ఉంటాయి దీంట్లో. ఇది టైటానియం ప్లస్ వేరియంట్ అండి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, పుష్ బటన్తో ఆఫ్ చేయాల్సింది ఉంటుంది. ఈ బండికి ఒక చిన్న మైనస్ ఉందండి. ఏంటంటే ఈ బండికి వెనకాల డిక్కీ రీప్లేస్ అయిందండి. ఇది కూడా కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎవరికి అర్థం కాదు, కాకపోతే నాకు తెలుసు కాబట్టి నేనైతే చెప్తున్నాను. అంతకు మించి ఈ బండిలో ఎటువంటి ప్రాబ్లం అయితే ఏది కూడా లేదండి. Two thousand twenty five May వరకు అయితే ఈ బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Fifty percent no claim bonus కూడా ఉందండి. రైట్, ఇంకా ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎవ్రీ వన్ హిస్టరీ కూడా షోరూంలో అయితే ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగిందండి. ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. సో రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగింది. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత కూడా చెప్తాను, చూడండి. టైటానియం ప్లస్ వేరియంట్ అండి. గ్రే కలర్ వెహికల్ చూసుకోవచ్చు. బండి నెంబర్తో పాటు పెడుతున్నా, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను పంపిస్తాను. ఇది చూసుకోవచ్చు అండి, రెండు వేల పదహారు ఫోర్త్ మంత్ బండి. ఇది ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. కీ చూసుకున్నట్టయితే ఇది ఫస్ట్ కీ అండి. సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, అన్యూజ్డ్ ఉంది. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి, నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. సస్పెన్షన్ పరంగా కానీ ఇంజన్ పరంగా కానీ ఫస్ట్ క్లాస్ ఉందండి. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. చూసుకోవచ్చండి, ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, ఇది డెబ్బై ఏడు వేల నూట తొంభై తొమ్మిది కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. షోరూమ్ ట్రాక్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుంది. Automatic climate control A C system అయితే వస్తుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే ఇది టైటానియం ప్లస్ కాబట్టి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి.
చూసుకోవచ్చండి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ టోటల్ ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ ఒకటైతే రీప్లేస్ అయిందండి, అది కూడా చూపిస్తాను మీకు. సీల్ తోటే ఉంది, కాకపోతే అది ఎవరు గమనించలేరు, కాకపోతే నాకు తెలుసు కాబట్టి నేనైతే చెప్తున్నాను. తర్వాత మళ్ళీ మీరు చూసుకొని ఏంటంటే ఇది రీప్లేస్ అయింది కదా చెప్పలేదు అని చెప్పేసి అంటారని నేను ఏదైనా సరే ఉంది ఉన్నట్టే చెప్తానండి. ఈ టైర్ పర్సెంట్ అయితే చూసుకోవచ్చు, ఇది కూడా almost eighty to ninety percent అయితే ఉంది. చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ ఎటువంటి దెబ్బ అయితే తగలలేదండి. డిక్కీ మామూలుగా ఢిల్లీలో తగులుతూనే ఉంటాయి సడన్ బ్రేక్ వేసినప్పుడు అట్లా ఇట్లా. ఇది చూసుకోండి, ఇది కంపెనీ సీల్ తోటే ఉంది, పేస్టింగ్ తోటి, కానీ ఇది ఒరిజినల్ కాదు. ఇది మాకు మాత్రమే తెలుస్తుంది. అంటే బండ్ల మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పగలుగుతారు, కొంతమంది అయితే కనిపెట్టడం అయితే కష్టం. ఎందుకంటే చూడండి ఎంత ఒరిజినల్గా సీల్ చేశారో. ఓకే, బండి మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి. ఇంజన్ పరంగా సస్పెన్షన్గా ఏ విధమైన కంప్లైంట్ అయితే లేదు. మీరు ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడం అండి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. బానెట్ భయ్యా, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే నేనే అసలు వీడియో చేయనండి. ఎందుకు అని అంటే ఇది కాకపోతే ఇంకొక బండి మంచిగున్న బండ్లే చేసి పెడతాను. చిన్న చిన్న ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పేస్తాను, అది దానివల్ల పెద్ద మేజర్ అయితే ఏమీ కాదు. చూసుకోవచ్చండి. ఇంకా కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది మొత్తం. చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా కంపెనీ స్టిక్కర్స్ కూడా కొన్ని కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. బంద్ కరవై. ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఏదైనా ఉంటే నేను వీడియోలో ముందేనైతే చెప్తాను. నా దగ్గర షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూ మే జూన్ వరకు అయితే దీని వరకు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. Fifty percent no claim bonus కూడా ఉంది. డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉందండి. స్టెప్నీ టైర్ కూడా క్లియర్గా ఉంది, ఏ ప్రాబ్లం లేదు. డిక్కీ ఒకటి రిప్లేస్ అయింది, అంతకు మించి అయితే ఇంకే ప్రాబ్లం లేదండి. బండి ఇంజన్ పరంగా, బాడీ పరంగా, సస్పెన్షన్ కానీ ఏదైనా సరే ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, రెండు వేల పదహారు మోడల్. ఈ బండి వచ్చేసి ఢిల్లీలో ఉందండి. లొకేషన్ నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేనే ఆ బండి వీడియో చేయనండి. ఇది కాకపోతే ఇంకో బండి వెతికి చేస్తా. కానీ ఈ నేను ఏ బండి అయితే ఆ బండి తీసుకొచ్చి అయితే నేనైతే చూపించాను. ఎవరి కోసం కూడా నేను ఇక్కడ పని చేయనండి. వెహికల్ బాగుంటేనే నేను వీడియో పెడతాను, లేకపోతే వాళ్ళు నాకు తెలిసిన డీలర్ అయినా సరే నేనైతే వీడియో చేయను. బాడీ బాగాలేదని చెప్పి ముఖం మీదనే చెప్పేస్తాను నేను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. నాలుగు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. ఒకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. నాకు బండి నచ్చితేనే నేనైతే వీడియో చేస్తానండి. బండి నచ్చకపోతే నిర్మోహమాటంగా చెప్పేస్తాను. అక్కడ ఎవరైనా డీలర్ అయినా సరే నేనైతే ఈ బండి వీడియో చేయలేను, నా వల్ల కాదు అని చెప్పేసి అని. చిన్న చిన్న ఏదన్నా మైనస్లు ఉంటే సో అది ఓకే అని అనిపిస్తే నాకు నేను ఖచ్చితంగా అయితే నేనైతే చేస్తాను. ఈ బండిలో ఆ చిన్న మైనస్ తప్ప ఇంకా ఎటువంటిది ఏది లేదండి. Meter original, body original, hundred percent non accidental vehicle, అన్ని గ్యారెంటీ ఉన్నాయి. టైర్లు బాగున్నాయి, అన్నీ ఓకే. నాలుగు లక్షల అరవై వేల రూపాయలు అండి. ఫిక్స్డ్ రేట్ కదా, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.